సరే అని నమ్మింది. సంవత్సరం వచ్చేలేక బిడ్డ పుట్టాడు. బిడ్డ పుట్టిన తర్వాత కొన్నాళ్ళు ఉన్న తర్వాత, కొన్ని నెలలు ఉన్న తర్వాత ఏమైపోయాడు బిడ్డ? ఏమైపోయాడమ్మా బిడ్డ? ఏమైపోయాడు చెప్పాలి అందరూ. చనిపోయిన తర్వాత ఏమో పరిగెత్తుకుంటా పోతూ ఉన్నది. ఎవరైనా త్వరగా వెళ్ళాలంటే గుర్రాన్ని తీసుకుంటారు. ఏమేమి తీసుకుంది? గాడిద. గాడిద కూడా పరిగెత్తుకుంటూ వెళ్తాను స్పీడ్గా. గాడిద ఎక్కడైనా స్పీడ్గా పోవటం చూసారా? వెళ్ళింది. వెళితే లేకే ప్రవక్త దూరము నుండి కర్మేలు పర్వతమేనమ్మా అది, కర్మేలు పర్వతము నుండి చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఆయన ఏమంటూ ఉన్నాడంటే, ఎబాయ్ గెహాజీ, ఏంద్రా బాయ్ ఆమె పరిగెత్తుకుంటూ వస్తుంది, ఏందో ఏమో ఆందోళన ఉంది. ఏమా అన్ని కరెక్ట్గానే ఉన్నాయా? నీ భర్త బాగున్నాడా? నీ బిడ్డ బాగున్నాడా? ఏమేం మాట్లాడలా, ఏమీ మాట్లాడలా. ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉన్నది, అయ్యా నేను ఆశలు పెంచుకోవాలా, నేను సంతోషంగానే ఉన్నాను, బిడ్డ పుట్టిద్దని నువ్వు చెప్పావు, బిడ్డ పుడతాడని చెప్పావు, సరే నమ్మాను, బిడ్డ పుట్టాడు, కానీ ఇప్పుడు చూడయ్యా బిడ్డ చచ్చిపోయాడు అన్నాడు. అరే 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 అరే, బిడ్డ చచ్చిపోయాడు, మరి ఏం చేయమంటావయ్యా? నా దాసుడు నేను పంపిస్తున్నాను అనేటప్పుడు దాసుడితో కొన్ని మాటలు చెప్తాడు. అరే అబ్బాయి, నా కర్ర తీసుకొని వెళ్ళు, తీసుకెళ్ళి ముఖం మీద పెట్టు, ఆ బిడ్డ లెగుస్తాడు అన్నాడు. కానీ వెళ్ళేటప్పుడు నువ్వేం చేయాలి? దారిలో ఎవడు సెల్యూట్ కొట్టినా నువ్వు సెల్యూట్ కొట్టద్దు, ఎవరు మాట్లాడినా నువ్వు మాట్లాడద్దు, ఎవరు గుడ్ మార్నింగ్ చెప్పినా కానీ నమస్తే అన్నా కానీ అనద్దు, డైరెక్ట్గా నువ్వు వెళ్ళు. ఎందుకంటే ఎందుకంటున్నాడు ఆ మాటని? దేవుని దాసుడి దగ్గర నుండి అభిషేకాన్ని తీసుకెళ్తూ ఉన్నాడు. ఈ అభిషేకం ఏ మాత్రం మాట్లాడినా కానీ, ఏ మాత్రం కానీ, ఏది చేసినా కానీ మాటలు జరిగినాయి అనుకో, నీకు నాకు ముచ్చట్లు జరుగుతాయి. ఈ ముచ్చట్లోనే ఏమవుతుంది? లేనిపోయిన మాటలు, అరే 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 ఏందిరా అట్ట మాట్లాడే. ఈ అభిషేకం అనేది కాస్త పోద్ది. అందుకనే చర్చి నుంచి వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? డైరెక్ట్గా సంఘం అయిపోగానే, ఆరాధన అయిపోగానే ఎక్కడికి వెళ్ళాలి? డైరెక్ట్గా చెప్పండి, చేపల మార్కెట్కి వెళ్ళాలా? ఎక్కడికి వెళ్ళాలి? సంతకి వెళ్ళాలా? నీ ఇంటికి ఈ ఆశీర్వాదాలు తీసుకెళ్ళాలి. ఆమేన్, హల్లెలూయా. దాసుడితో చెప్తూ ఉన్నాడు. అయినా కానీ దాసుడు కర్ర పెట్టినా కానీ, గెహాజీ కర్ర పెట్టినా కానీ ఆ బిడ్డవాడు బిడ్డ లెగవలేదు, పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నాడు. ఏం చేయాలి? ఏమేమంటుందంటే, అయ్యా నువ్వు వచ్చేంత వరకు నేను నిన్ను వదిలిపెట్టిన. వాక్యం చదువమ్మా, చదువు,
గేహజీ
సౌండ్ పెట్టు, చదువు.
పిమ్మట ఆమె కొండ మీదనున్న దైవజనుని యొద్దకు వచ్చి అతని కాళ్ళు పట్టుకొనెను.
వచ్చి ఏం పట్టుకుంది ఆయన్ని?
కాళ్ళు పట్టుకుంది. ఆ
గేహాజీ ఆమెను తోలివేయుటకు దగ్గరికి రాగా దైవజనుడు ఆమె బహువ్యాకులముగా ఉన్నది.
దగ్గరికి రాగా దైవజనుడు ఆమేన్. దేవుని స్తోత్రం చేద్దాం అందరం. హల్లెలూయా. గట్టిగా దేవుని స్తోత్రం చేద్దాం అందరం. ఆమె ఏమంటుంది చూడమ్మా, చదువు.
ఆమె బహువ్యాకులముగా ఉన్నది.
ఆ యెహోవా
యెహోవా ఆ సంగతి నాకు తెలియజేయక మరుగు చేసెను.
ఆ ఈ సంగతి యెహోవా నాకు మరుగు చేశాడు, పోవద్దు.
ఆమె జోలికి పోవద్దని వానికి ఆజ్ఞ ఇచ్చెను.
ఆ అప్పుడు ఆమె ఆ
అప్పుడు ఆమె కుమారుడు కావాలనని నేను నా ఏలిన వాడవైన నిన్ను అడిగితినా?
అడిగితినా, అయ్యా నేను నిన్ను అడిగానా ఈ అద్భుతం కావాలని?
నన్ను
మొట్టమొదటి అద్భుతంలో ఏమో ఆమె వచ్చి అడిగింది, రెండో అద్భుతంలో ఏమో ఆమె అడగలేదు. ఆమె అడుగుతుంది, ఏమన్నా నిన్ను వచ్చి అడిగానా? మరి ఎందుకు నాకు బిడ్డలు ఇచ్చావు? బిడ్డ ఇచ్చావు కానీ వాడు చచ్చిపోయాడు, మరి ఏంది వాడి పరిస్థితి? ఎలీషా అయ్యా, యెహోవా దేవుడు నా దగ్గర నుండి ఇది ఎందుకు మరుగు చేశాడో నాకు తెలియదు అంటాడు. కొన్నిసార్లు దేవుడు మరుగు చేస్తూ ఉంటాడు. మరుగు చేసిన తర్వాత సరే పామ్మ అని చెప్పి ఆమెతో పాటు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఎక్కడున్నాడు బిడ్డ? బిడ్డ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఏం చేశాడు? వెనకాల ఆయన ఏం చేశాడు? తలుపేసేసాడు. తలుపేశాడు. రే దేవుడు అద్భుతం చేయబోతున్నాడు చూడండి రా అన్నాడా? అనలా. ఆయనకి తెలుసు దేవుడు అద్భుతం చేస్తాడని, దేవుడు ఈయన ప్రార్థన వింటాడని ఆయనకి తెలుసు. కానీ ఏమన్నాడంటే తలుపేసేసుకొని మీరు ఎవరు రావద్దన్నాడు. ఆ శవం మీద, బిడ్డ మీద అలాగే పండుకొని తలకి తల, కాళ్ళు కాళ్ళు, చేతులు చేతులు పెట్టి ప్రార్థన చేస్తే ఏడు సార్లు వాడు తుమ్మి లేచి కూర్చున్నాడు. ప్రైజ్ the lord, హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెల్లిద్దామా? కానీ ఇదంతా కూడా బహిరంగంగా కనపడుతుందా? యూట్యూబ్లో ఉన్నదా? కెమెరాలు ఏమైనా ఉన్నాయా? విలేకరులు ఎవరైనా ఉన్నారా? దేవుని అద్భుతాలు రహస్యముగానే జరుగుతూ ఉంటది. యాయీరు కుమార్తె చనిపోయినప్పుడు యేసయ్య ఏమన్నాడు? పాదురులారా, బిషప్పులారా, బయటికి వెళ్ళండి అన్నాడు. ఎందుకంటే అవిశ్వాసం ఎక్కువ వీళ్ళ దగ్గరే ఉంది. నిజంగా చేస్తాడంటావా? చేస్తాడంటావా? నిజంగా చేయగలడంటావా? నిజంగానే? అందుకని వీళ్ళందరినీ కూడా బయటికి వెళ్ళిన తర్వాత యేసయ్య తలుపేసుకొని అద్భుతం చేశాడు. Praise Lord, praise Lord, hallelujah. ఏ మాత్రము కూడా అనుమానం అనేది మన జీవితంలో రానే రానీయకూడదు. నువ్వు ప్రార్థన చేశావు, విశ్వసించావు, ఆశ్చర్యమైన క్రియలు కార్యములు నీ జీవితంలో జరగాలని ఎంతగానో నువ్వు ప్రార్థన చేశావు. దేవుడు చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. దేవుడు చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. విశ్వసించు, నమ్ము. అధ్యాయంలో చివరి వాక్యం చదువమ్మా, ఏమైనా ఉందో దేవుడి అద్భుతాలు ఎట్లా ఉంటాయో చూడండి. చివరిగా ఉంది.
లోపలికి వచ్చి
లోపలికి వచ్చి చివర అధ్యాయం చివర నాలుగో అధ్యాయం చివర
పనివాడు వానికి వారికి వడ్డింపగా యెహోవా సెలవిచ్చినట్లు అవి వారు తినిన తర్వాత మిగిలిపోయెను.
ఆ వడ్డింపగా యెహోవా సెలవిచ్చినట్లు తిన్న తర్వాత మిగిలిపోయెను, సమృద్ధిగా మిగిలిపోయెను. Praise the lord. దేవుని అద్భుతం ఎప్పుడు కూడా ఎలాగ ఉంటదంటే సమృద్ధిగానే ఉంటది, ఇంకను మిగిలిపోయేటట్టుగానే ఉంటది, కొద్ది కొద్దిగా ఉండదు. సంపూర్ణమైన అద్భుతం అనేది దేవుడు ఈ దినమున ఇక్కడ చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెబుదాం అందరం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న సమయంలో ఎంతసేపు మీరు కూర్చొని ఉన్నారు, ఆకలితో ఉండి ఉండొచ్చు, కానీ దేవుని వాక్కు ఈ దినమున ఇక్కడ ఇచ్చేది ఏమిటంటే విశ్వాసము కలిగి ఉండండి, దేవుని వాక్యమును నమ్మి ఉండండి. దేవుని సమయంలో అద్భుతము చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన అద్భుతం ఎలాగ ఉంటుందంటే రహస్యంగా ఉండొచ్చేమో, కానీ మనం ఎదురు చూసేది బహిరంగంగా జరగాలని. కానీ దేవుడు నిన్ను ప్రత్యేకంగా వ్యక్తిగతంగా కలవాలని ఆయన సిద్ధముగా ఉన్నాడు. నువ్వున్న చోటే దేవుడు కలవటానికి సిద్ధముగా ఉన్నాడు. నువ్వున్న చోటే వచ్చి ఆయన నిన్ను పలకరించడానికి సిద్ధముగా ఉన్నాడు. నీ కుటుంబంలో అనేకమైన సమస్యలు ఉండొచ్చు, అనేకమైన ఇబ్బందులు ఉండొచ్చు, అనేకమైన కష్టములు ఉండొచ్చు. ఎన్ని కష్టములున్నా, ఎన్ని ఇబ్బందులున్నా ఆయన నిన్ను కలవటానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన నువ్వు కలవటానికి నువ్వు సిద్ధముగా ఉన్నావా? ఆయన చెప్పిన పని చేయటానికి నువ్వు సిద్ధముగా ఉన్నావా? ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవయో వచనములో ఏమని ఉందంటే, ఊహించిన వాటికంటే కూడా, తలంచిన వాటికంటే కూడా అత్యధికంగా చేయటానికి సిద్ధముగా ఉన్న దేవుడు ఆయన. నువ్వు ఊహించిన దానికంటే, నువ్వు తలంచిన దానికంటే గొప్ప క్రియలు కార్యములు చేయటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు ఈ దినాన. Praise the lord. హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా, హల్లెలూయా. ఆశ్చర్యకరుడైన దేవుడు, ఆలోచనకర్త, అద్భుత క్రియలు కార్యములు చేసే దేవుడు ఆయన. వాక్యము సెలవిస్తుంది, ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. యాయీరు కుమార్తెను లేపిన దేవుడు, లాజర్ని బయటికి తీసుకొచ్చిన యేసయ్య, నీటి మీద నడిచిన యేసయ్య, ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పంచిన యేసయ్య, కుష్టి వాళ్ళని బాగు చేసిన యేసయ్య, గుడ్డి కళ్ళు తెరిచిన యేసయ్య, మరణించి మూడో దినాన పునరుత్థానుడైన యేసయ్య ఈ దినమున ఇక్కడ మన మధ్యలో ఉన్నాడు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతిద్దామా? ఇదేనా అంత గొప్ప యేసు మన మధ్యలో ఉంటే ఇదేనా? మీరు చప్పట్లు గట్టి కొట్టండి. Praise the lord. Hallelujah, యేసయ్య, దేవుని ఆత్మ మన మధ్యలో ఉన్నది. దేవుని ఆత్మ సంచరిస్తూ ఉన్నది. అద్భుత క్రియలు కార్యములు చేయడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఆయన క్రియలు కార్యములు మనం పొందటానికి మనం సిద్ధముగా ఉండాలి. వాక్యములో చెప్పినది విశ్వసించాలి, నమ్మాలి. పరిపూర్ణంగా నువ్వు నమ్మిన ఎడల దేవుని యొక్క క్రియ కార్యము నీ జీవితంలో జరగటానికి సిద్ధముగా ఉన్నది. ఆమేన్. Praise lord. తలలు వంచండి. Praise Lord. హల్లెలూయా.
అందరూ కూడా కనులు మూసుకొని ప్రార్థనలో ఉందాం ప్రియులరా. దేవుడు నీ మధ్య గొప్ప అద్భుతాన్ని జరిగించటానికి ఆయన ఇష్టపడుతూ ఈ దినమందు నిన్ను నడిపిస్తున్నాడు. దేవుడు నీ దగ్గర ఉన్నటువంటి లోటులను, కొదువలను, నీకున్నటువంటి ఓటమిని, నీకున్నటువంటి అపజయాన్ని, నిన్ను చెరపట్టుకొని పోతున్నటువంటి పరిస్థితులన్నిటినీ అరికట్టడానికి నీ ఇంటిలో కార్యం చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందరం కూడా రెండు చేతులు పైకెత్తి పైకెత్తి ప్రార్థనలో ఉందాం. ఎవరు మౌనంగా ఉండొద్దు దయచేసి. ఇదిగో నీ మధ్య అద్భుతాలు చేయువాడు. నీవు లోపల ఉండగానే, నువ్వు రహస్యముగా ప్రార్థిస్తుండగానే, నీవు దేవుని కొరకై మొరపెడుతుండగానే, దేవుని పక్షముగా నీవు దైవ సంబంధమైనటువంటి విజ్ఞాపనను చేస్తూ ఉండగానే లోపల కార్యాలు చేయగలిగిన వాడు ఆయన, ఆశీర్వాదాన్ని పుట్టించగలిగిన వాడు ఆయన.